ఊర్లో గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేయడం జరిగింది. ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఆక్రమించుకొని భూములు అమ్ముకోవడం జరుగుతుందండి. దగ్గర దగ్గర డెబ్బై ఎకరాల నుంచి ఇరవై ఎకరాల వరకు ఆక్రమించుకున్నారండి. ప్రీవియస్ సంవత్సరంలో కూడా ఒక ఇరవై ఎకరాల దాకా ఆక్రమించుకొని ముప్పై లక్షలకు అమ్ముకున్నారండి. దీని మీద మేము ఎంఆర్ఓ వారికి కానీ ఎంఆర్ విఆర్ఓ గారికి కానీ మేము అర్జీలు ఇచ్చినామండి. పీజీఆర్ఎస్ కూడా కలెక్టర్కి సంబంధించిన పంపించడం జరిగిందండి. వాళ్ళే ఎంఆర్ఓ గారు అప్రూవల్ ఇచ్చారండి. వాళ్ళే సర్టిఫై చేశారు, ఈ భూమి ఆక్రమించడం జరిగింది, ఫలానా కుటుంబం వ్యక్తులు ఆక్రమించారని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ మేము కూడా గవర్నమెంట్ వారికి అడగడం జరిగిందండి, మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు, మీరు ఏం యాక్షన్ తీసుకోలేదు, ఎందుకు సైట్ని విజిట్ చేయండి, ల్యాండ్ను సర్వే ల్యాండ్లో వెళ్ళి సర్వే నెంబర్ని చేసి వాళ్ళు ఎందుకు ఆక్రమించుకున్నారు, ఆ ఆక్రమించుకున్న భూమిని పేద ప్రజలకు పంచండి అని చెప్పి మేము అడగడం జరిగిందండి. కానీ ఎంఆర్ఓ గారు ఎటువంటి స్పందన లేదు. ఎంఆర్ఓ చూసి నోటీసులు పంపిస్తామని చెప్తున్నారు కానీ ఎలాంటి రిప్లై ఇవ్వడం లేదండి. ప్రజలకు న్యాయం జరగడం లేదు. అందుకని ఈరోజు రాజంపేట అన్నమయ్య జిల్లా మన రాజంపేటలో వచ్చేసి సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగిందండి. వాళ్ళకి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగింది. ఒకే కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఇలాంటి ఆక్రమణకు గురై చాలా ప్రజలను ఇబ్బంది పెడుతూ ఇతరులు ఎవరైనా కూడా ల్యాండ్ చేసుకోవాలన్నా కానీ చాలా ఇబ్బందులకు గురి- దాడి చేస్తున్నారండి. వాళ్ళు ఈ ల్యాండ్ మాది అని చెప్పి ప్రజల మీద దాడి చేయడం జరుగుతుందండి. గవర్నమెంట్ వారు దీన్ని చూసి పోలీస్ శాఖ వారు కానీ రెవెన్యూ శాఖ వారు కానీ ఆ భూమిపైన చర్య జరిపి ఎందుకు ఆక్రమించుకున్నారని చెప్పి దాన్ని గవర్నమెంట్ తిరిగి స్వాధీనం చేసుకొని ప్రజలకు పంచవలసిందిగా కోరుతున్నామండి.